స్కై న్యూస్ తెలుగు ప్రేక్షకు దేవుళ్ళందరికీ నమస్తే మాండలికాల్లో మాండలికాలలో ఉత్తమమైన మాండలికం మన సిక్కులు మాండలికం అంటే వారి ఇదే ఎలా సోత్ అంటారా సాధించుకున్నాం నాయన అదేనంటే మన శ్రీకాకుళం గురించి చెప్తా అన్నాం ఏటి నాలుగు ఇళ్ళు వచ్చి పాలికి వన్ శ్రీకాకుళం యాస మర్చిపోను రైట్ కన్నతల్లి కమ్మదన్న కన్న ఊరు కమనీయును చాటి చెప్పేదే మన సిక్కోలు ఏమండి సిక్కోలు అంటే ఒక్క శ్రీకాకుళమే కాదండి ఉత్తరాంధ్ర వినయ విధేతలు కూడా చాలా చక్కగా ఉంటాయి కల్మషం లేని మనుషులండి కొంతమంది మన సిక్కోలు యాసని రకరకాలుగా నవ్విన మరి ఎగతాళి చేసిన ఒక కామెడీ షోగా చూసిన ఆహ్ ఆహ్ ఆ కిక్కే వేరప్ప తగ్గేదేలే నిజమేనండి మాతృభూమి మాధుర్యమే వేరు అయితే ఇక్కడ ఈ చిక్కోలు చిన్నోడు పట్నం వెళ్ళొస్తే ఏం జరిగిందో ఎలా ఉంటుందో సరదాగా చూసి నవ్వుకుందాం మరి మీరంతా రెడీ అయినా నేను రెడీ అయితే ఓకే అయ్యా బాగున్నారా ఏం బాగురా అదే బాగు ఈ అరుగు మీద అయ్యా మేము ఏదో కడుపు జరగక హైదరాబాద్ వెళ్ళిపోనుమా ఈ పెద్ద పండుగకి మా ఊరు రాకపోతే ఏదో కోల్పోయినట్టు ఉంటుందిరా కుక్కడపల్లిలో శ్రీకాకుళం మేము ఉంటున్నాం కదరా అక్కడి నుంచి పండుగకి మన ఊరు వచ్చామంతే ఎన్ని పర్రాకులు ఏటి తెలుసురా ట్రైన్లో రిజర్వేషన్ ద్వారా జనరల్ బోగిలు సీట్లు ఆపుకోవడానికి మూట కొట్టుకొని కొట్టుకుని పిల్ల పాపలతో సికింద్రాబాద్ స్టేషన్లో ఎక్కడో అవుట్డోర్లో ఆపేసిన విశాఖ ఎక్స్ప్రెస్ దగ్గరికి వెళ్తే సాయంత్రం బయలుదేరాల్సిన ట్రైన్కి అక్కడ ఇసుకపోస్తే రాలేదు అంతమంది మన శ్రీకాకుళం విజయనగరంలో ఏడ్స్ రా బాధలు రాత్రి అంతా నిలబడి బాత్రూమ్ దగ్గర కునుకు తీసి వచ్చాంరా కానీ సొంత ఊరికి సొట్టల్లాగా ఊరొస్తున్నామన్న ఆనందంతో ఆ కష్టాలు ఏంటి తెలియలేదురా ఉదయాన్నే ఆంధ్ర స్టేషన్లో దిగి డైరెక్ట్గా మన రామదాసు పేట ఆటో కట్టుకుని తానంపానం తానం పానం చేసేసి మిమ్మల్ని అందరినీ చూడడానికి ఇలా ఈదిలోకి వచ్చేసాను రా తప్పిపోయిన దోడ తల్లి గోమాత దగ్గరికి వస్తే ఎంత ఆనందపడుతుందో మిమ్మల్ని చూసినాక ఆనందానికి అద్దులు లేవురా చాలా రోజుల తర్వాత సొంత ఊరికి వచ్చాం కదరా చెన్నయ్య మామ కొట్టయ్య నరిసయ్య జడ్డయ్య రాములప్ప అందరూ చనిపోయారు అని తెలిసి చాలా బాధగా ఉందిరా మేము హైదరాబాద్ వెళ్ళకముందు సిరిగొడ్డలతోని దుంబల్లా తిరిగి మేము ఈరోజు ఇలా అంతా అంత దైరా కానీ అక్కడ అంతా ఉరుకులు పరుగులు జీవితంరా నేను ఒకటే చెప్తాను రా పట్నంలో స్థిరపడిన ప్రతి మనిషి ఏడాదికి ఒకసారి అయినా కనీసం సంక్రాంతి పండుగకు అయినా పుట్టినూరికి వెళ్ళాలిరా ఈ మట్టిలో పుట్టి మట్టి వాసన పీల్చి మళ్ళీ మట్టిలోనే కలిసిపోయి మన మట్టి మనుషులకి ఏటి కావాలిరా నడయాడి నేలపై నాలుగు అడుగులేసి ఈ చెట్లు గాలి పీల్చి చిన్నప్పటి నుంచి చూసిన మిమ్మల్ని అందరినీ ఒకసారి చూసేస్తే కడుపు నిండిపోద్దురా భోగికేసిన దమటల దగ్గర కూసుంటే మనసు ఎచ్చగా అయిపోద్దురా సంక్రాంతి రోజు ఏకునే లెగిసిపోయి తాను మాడేసి కొత్త బట్టలు కట్టేసి ఇంటికి వచ్చిన పేరంటలు తోడబుట్టూలని పలకరిస్తుంటే మనసు ఎంతో హాయిగా ఉంటుందో నీకు ఏటి తెలుసురా ఎప్పుడు చిన్నప్పుడు చూసిన మన ఊరు ఆడపిల్లల్ని చూసి వాళ్ళ మీ బాగున్నవే అని నేనంటే బాగున్నావురా దా మీరూ ఎలా అని పలకరిస్తున్నప్పుడు కలిగి తృప్తి మాటల్లో నిర్ణయించేవరా మరి ఇంటింటికి తిరిగి వాళ్ళ బాధలు నేను నా బాధలు అలా చెప్పుకుంటే మనసుకు పడ్డ గాయాలన్నీ మాయినిపోతాయి కనుమ రోజు మళ్ళీ ఏకుని లేచిపోయి కోళ్ళు గోర్లు కోసేసి ఈసుడపాదలం మాంసం తీర్చుకొని పిండి వంట మధ్యాహ్నం చుట్టాలు బంధువులతో నాలుగు సొక్కలు వేసి శీతకలు తినేస్తే ఆనందమే వేర్రా మధ్యాహ్నం తాళభాద్రి యాత్రకు వెళ్ళి గరగరగా తిరిగేసి ఖర్జూరం శనగలు అన్నీ కొనుక్కొని ఇంటికి వచ్చిస్తే చిన్నప్పటి జ్ఞాపకాలు అన్నీ గుర్తొస్తాయిరా ముక్కను రోజు దిమిరియ వెళ్ళి అక్కడ వేసిన పౌరాణిక నాటకాలను చూస్తే మనసు ప్రశాంతం చిన్నటి చిన్ననాటి జ్ఞాపకాలు లార్డ్స్ ఆఫ్ మాటలు పొడిసిన సహస్రాలు గుర్తుపెట్టుకొని ఆనందాన్ని గుండెలు వేసుకొని మళ్ళీ శివమని తిరిగి హైదరాబాద్ వెళ్ళాలిరా మీ అందరినీ ఇక్కడ వదిలేసి బతుకు తెరికి వెళ్ళాలంటే ఎంత బాధగా ఉన్నా తప్పట్లేదురా వెళ్ళి మళ్ళీ పండగకి వస్తానురా కానీ అప్పటికి మన ఊరు పెద్దోళ్ళు ఒక వెనకాల ఒకళ్ళు ఎంతమంది పెద్ద వాళ్ళు కలిసిపోతారు అన్న బాధ అయితే ఉందిరా వస్తానురా అయ్యా